రాజధాని ఎక్కడ వస్తుందో ముందే తన కోటరీకి లీక్ చేసి ఇన్సైడర్ ట్రేడింగ్కు పాల్పడడం ద్వారా అత్యసరు ధరలకే రైతుల భూములు కొట్టేసి 1,00,000 కోట్ల రూపాయలను, మీరు సరిగ్గానే వింటున్నారు, 1,00,000 కోట్ల రూపాయలను దోచుకున్నటువంటి చంద్రబాబు, ఆయన బినామీ గణం రాజధాని నిర్మాణం ముసుగులో మొదటి విడతలోనే మరో 66,000 కోట్ల రూపాయలను కొల్లగొట్టడానికి మరో పథకం వేశారు. స్విస్ ఛాలెంజ్ విధానంలో నిబంధనలకు విధానం అనేటువంటిది నిబంధనలకు విరుద్ధమని హైకోర్టు ఆక్షేపించిన, వచ్చే ఆదాయంలో రహస్యం ఏమిటని అక్షింతలు వేసిన, చివరకు స్టే ఇచ్చిన నాటి చంద్రబాబు ప్రభుత్వం ఏమాత్రం చెల్లించలేదు. ఆ దేవరహస్యాన్ని చిట్ట చివరి వరకు రహస్యంగానే ఉంచేందుకు ప్రయత్నించింది చంద్రబాబు ప్రభుత్వం. ఆ రహస్యం ఖరీదు అక్షరాల 66,000 కోట్ల రూపాయలు.